C S R Anjaneyulu పూర్తి పేరు చిలకలపూడి సీతారామాంజనేయులు. తెలుగు రంగస్థలం మరియు సినిమా రంగంలో అత్యంత ప్రసిద్ధ నటులలో ఒకరిగా గుర్తింపు పొందారు. ఆయన నటనా వైదుష్యం, గాత్ర మాధుర్యం మరియు పాత్రలకు జీవం పోసే సామర్థ్యం ఆయన్ను తెలుగు సినిమా చరిత్రలో ఒక దిగ్గజ నటుడిగా నిలిపాయి. C S R Anjaneyulu పంతొమ్మిది వందల ఏడు జులై పదకొండున గుంటూరు జిల్లాలోని నరసరావుపేటలో జన్మించారు. చిన్నతనం నుండే నాటకాల పట్ల ఆయనకు తీవ్రమైన ఆసక్తి ఉండేది. ఎస్ఎస్ఎల్సి వరకు చదువుకున్న ఆయన సాంప్రదాయ ఉద్యోగం చేయడానికి బదులు నాటక రంగాన్ని తన వృత్తిగా ఎంచుకున్నారు. పదకొండేళ్ల చిన్న వయసులోనే రంగస్థలంపై నటించడం ప్రారంభించారు. ఇది ఆయన నటనా ప్రతిభకు ఒక నిదర్శనం. C S R రంగస్థలంపై శ్రీకృష్ణుడు, శివుడు, రాముడు, రామదాసు, తుకారాం, సారంగధర వంటి విభిన్న పాత్రలను అలవోకగా పోషించి ప్రేక్షకులను మంత్రముగ్ధుల్ని చేశారు. ఆయన గాత్రం, స్పష్టమైన ఉచ్చారణ, ఆంగిక, వాచక, ఆహార్యాభినయాలు ఆయన నటనకు ప్రత్యేక ఆకర్షణను జోడించాయి. ఆయన నటనా శైలి, రంగస్థలంపై గానం, పాత్రలకు జీవం పోసే తీరు ఆనాటి ప్రేక్షకులను ఉర్రూతలూగించాయి. తెలుగు సినిమా రంగంలోకి అడుగుపెట్టిన తరువాత C S R హీరోగా, విలన్గా, హాస్యనటుడిగా విభిన్న పాత్రల్లో మెరిశారు. పంతొమ్మిది వందల ముప్పైల చివరి నాటికి ఆయన తెలుగు సినిమాల్లో ప్రముఖ కథానాయకుడిగా స్థిరపడ్డారు. ఇది ఎన్టీ రామారావు, అక్కినేని నాగేశ్వరరావు వంటి నటుల ఆగమనానికి ముందు జరిగింది. C S R Anjaneyulu తన జీవితమంతా కళాసేవకే అంకితం చేశారు. పంతొమ్మిది వందల అరవై మూడు అక్టోబర్ ఎనిమిదిన చెన్నైలో ఆయన కన్నుమూశారు. భౌతికంగా ఆయన మన మధ్య లేకపోయినా ఆయన నటించిన పాత్రలు మరియు సినిమాలు ఇప్పటికీ సజీవంగా నిలిచి ఉన్నాయి. C S R Anjaneyulu నూట డెబ్బై ఐదుకి పైగా సినిమాల్లో నటించారు. ఇందులో ఆయన పౌరాణిక, చారిత్రక, సామాజిక చిత్రాల్లో విభిన్న పాత్రలు పోషించారు. పాదుకా పట్టాభిషేకం, రామదాసు, ద్రౌపది వస్త్రాపహరణం, వెంకటేశ్వర మహత్యం, సారథి వారి గృహప్రవేశం, పాతాళ భైరవి, జగదేక వీరుని కథ, జీవితం వంటి విభిన్నమైన చిత్రాల్లో నటించి మెప్పించారు C S R. C S R Anjaneyulu పదాలను స్పష్టంగా, మెల్లగా, అర్థవంతంగా ఉచ్చరించడంలో దిట్ట. ఆయన నటనలో భావోద్వేగాలను అద్భుతంగా ప్రదర్శించే సామర్థ్యం ఉండేది. హీరోగా, విలన్గా, హాస్యనటుడిగా ఆయన పోషించిన పాత్రలు ప్రేక్షకులను ఆకట్టుకున్నాయి. ఆయన నటనా శైలి తెలుగు సినిమా రంగంలో ఒక బెంచ్ మార్క్గా నిలిచింది. C S R Anjaneyulu Telugu cinema మరియు రంగస్థల రంగంలో చెరగని ముద్ర వేశారు. ఆయన నటించిన పాత్రలు, డైలాగులు మరియు గాత్ర మాధుర్యం నేటికీ తెలుగు ప్రేక్షకుల హృదయాల్లో సజీవంగా ఉన్నాయి. ఆయన సినిమాలు తెలుగు సినిమా చరిత్రలో ఒక సువర్ణ యుగానికి ప్రతీకగా నిలుస్తాయి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.